నమస్కారం. ఈ సభకి ముఖ్య అతిథిగా విచ్చేసిన కాలవశ్రీనివాసులు గారికి, వెంకట శివ యాదవ్ గారికి, మిగతా యాదవ్ సోదర సోదరిమణులకి నమస్కారం. నేను పాల్గొంటున్న మొదటి సభ అది యాదవుల సభ కావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మన అందరికీ తెలుసు కాలవశ్రీనివాసులు గారు బీసీలకి ఎంత చేశారనేది. మొన్న జరిగిన నామినేషన్తో మనం ఒక చరిత్ర సృష్టించాము. రాయదుర్గం నియోజకవర్గంలో ఎన్నడూ లేని నామినేషన్ని మనం చూసాము. రాబోయే పద్నాలుగు పదమూడు రోజుల్లో వచ్చే ఎలక్షన్లలో అదే చరిత్ర మళ్ళీ సృష్టించి కాలవశ్రీనివాసులు గారిని కనీసం ముప్పై వేల నుంచి యాభై వేల మెజారిటీతో గెలిపించి తీరుతామని ఈ సభ ముఖంగా మన యాదవ సోదరి సోదరుమణుల తరపున నేను మాటిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.